మొన్న హామీ ఇచ్చిన, ఇవాళ కూడా హామీ. సరేనా? చేయకూడదు.
అనిల్
తిరుమలగిరి మున్సిపాలిటీ మందుల సామేల్ గారి నుంచి నాకు టికెట్ వచ్చింది. 4వ వార్డు అభ్యర్థిగా నేను నిలబడి పోటీ చేసిన. మమ్మల్ని గెలిపించండి, మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. గెలిపించండి, అభ్యర్థిగా నేను నన్ను గెలిపించండి.
ఈ వార్డు నాలుగో వార్డుకు
ఈ వార్డుకు, మీ వార్డుకు నేను ఎప్పుడు ఎల్లకాలం తోడుంటా, ఏదున్నా నేను చూసుకుంటా.
4వ వార్డు అభ్యర్థిగా మన మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో మనకు టికెట్ రావడం జరిగింది. ఇక్కడ పరిష్కరిస్తే చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు బాగాలేవు, డ్రైనేజీలు బాగాలేవు, కలుషితమైన నీరు ఉన్నది, మంచినీళ్ళు కూడా సరిగా లేవు మనకి. సో మందుల సామేల్ గారు మనకు టికెట్ ఇచ్చారు. దానివల్ల మనము అభివృద్ధి చేసుకోవడానికి కోసం ఈ సమస్యలన్నీ మనం రాసుకుంటున్నాము. మన చేతి గుర్తుకి ఓటేపించి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ వార్డు సమస్యలన్నీ పరిష్కరిస్తామని మాటిస్తున్నాము. అది.